అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ వస్త్రావటికి ఈరోజు వచ్చి కార్తీక మాసంలో పదకొండు రోజులు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అందులో వచ్చి ఈరోజు శనివారం కాబట్టి డే వన్గా నేను పిండి దీపం అనేది వెలిగించానండి. మనకు ఫస్ట్ వచ్చి పిండి దీపం కూడా మనము ఒక ఫస్ట్ రోజు చేసుకోవాలంటే కూడా మనం కొద్దిగా బియ్యం నానబెట్టేసి ఎక్కడైనా తడి బట్ట పైన మనం బియ్యం ఆరబెట్టుకొని కూడా ఆ పదకొండు రోజులకు కూడా మనము పిండి అనేది కొట్టుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు, స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను వెంకటేశ్వర స్వామి పటానికి చామంతి, రోజా, తులసి ఇవన్నీ కలిపి ఒక మాలగా అనేది తయారు చేసుకున్నాను. తర్వాత వచ్చి ఒక రాగిది వచ్చి చిన్న ప్లేట్ అనేది తీసుకున్నాను. దాంట్లో వచ్చి తమలపాకులు ఐదు తీసుకున్నాను. దాని చుట్టూ పిండి దీపం, దాంట్లో మన పిండిలో కానీ ఒక స్పూన్ పంచదార వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం కూడా వేసుకోవచ్చు. మళ్ళీ నెయ్యి వేసి నేను దీపం అనేది పెట్టుకున్నాను. మళ్ళీ కింద వచ్చి నేను లక్ష్మీదేవిని అలా అలంకరించుకున్నాను. అక్కడ చూడండి ఎంత బాగుంది. ఇక్కడ కూడా ఒక చిన్న దీపం, నేను ఈ దీపం అనేది తిరుమలలో అనేది పర్చేస్ చేసుకున్నాను. చాలా అక్కడైతే మనకి నామాలు, శంకు చక్రం నామం ఉండే దీపాలు అయితే తిరుమలలో అయితే దొరుకుతాయి. మీకు చిన్నవి కావాలన్నా పెద్దవి కావాలన్నా ఏ సైజు కావాలన్నా అయితే దొరుకుతాయి. నేనైతే ఇది చిన్న సైజు బాగుంది, ముద్దుగా ఉందని ఈ దీపం అయితే నేను కొనుక్కున్నాను. తర్వాత దానికి ఇక్కడ చూడండి, నేను పిండి దీపంలో మనం నువ్వుల నూనె అన్న వేసుకోవచ్చు, నెయ్యి అన్న వేసుకొని ఇలా దీపం పెట్టుకున్నారంటే మనకి లక్ష్మీదేవి అనేది ఆరోగ్యం.